BRS MLA Padi Kaushik రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. సోమవారం సాయంత్రం kaushik reddyని జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ను నెట్టివేసిన కేసులో kaushik reddyని కరీంనగర్ 1 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన అనంతరం kaushik reddyని పోలీసులు కరీంనగర్కు తరలించారు. కరీంనగర్ కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో ఆదివారం తనను kaushik reddy దుర్భాషలాడుతూ నెట్టివేసిన వ్యవహారంలో పోలీసులకు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా kaushik reddyని అరెస్ట్ చేశారు. కాగా కరీంనగర్ కలెక్టరేట్లో ఆదివారం జరిగిన ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధుల సమావేశంలో ఎమ్మెల్యేలు kaushik reddy, సంజయ్ కుమార్ మధ్య వాగ్వాదం జరిగింది. సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉండగా kaushik reddy కల్పించుకొని ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీ తరపున మాట్లాడుతున్నావని ప్రశ్నించడంతో గొడవ పెద్దదైంది. ఈ క్రమంలోనే kaushik reddy సంజయ్ కుమార్ పై చేయి వేసి ఆయన నెట్టివేశారు. అనంతరం సమావేశ మందిరం నుంచి kaushik reddyని పోలీసులు లాక్కెళ్లారు. ఈ సమావేశంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉండటం గమనార్హం. ఈ ఘటనపై ఎమ్మెల్యే సంజయ్ కుమార్ kaushik reddyపై కరీంనగర్ పోలీసులతో పాటు తన హక్కులకు భంగం కలిగించారని స్పీకర్ కూడా రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ కేసులోని kaushik reddyని కరీంనగర్ పోలీసులు ప్రస్తుతం అరెస్ట్ చేశారు.